ఇక్కడ నుంచి ఎవ్వరు కనిపించదు. రాధిక
ఇట్లా పెడతాను, ఒక్కొక్కరికి పంపిస్తాను. ఇట్లా పెట్టాలి అక్క.
ఇది నేను తీస్తా. ఎక్కడి నుంచి మన వాళ్ళ రికార్డ్ అవుతుంది. ఉమ్. ఉమ్. అటు సైడ్ వాళ్ళు మన వాళ్ళేనా? స్వామిని తీస్తా.
శ్రీ రమాసహిత వీర వెంకట సత్యనారాయణ స్వామినే నమః. స్వామి ధ్యాయామి, ఆవాహయామి, స్థాపయామి, పూజయామి. అందరూ కూడా నమస్కారం చేసుకొని ఈ నవగ్రహాలందరూ కూడా పెద్ద ఆయన ఆధీనంలో ఉంటారు. మన పెద్ద ఆయనకి పూజ చేసుకుంటున్నాం, వీళ్ళందరూ ఏమైనా చేస్తారండి మనల్ని? ఈ దోషాలు పట్టుకున్నారు మనకి పెద్ద ఆయన పూజ చేసుకుంటున్నాం, వీళ్ళందరూ ఏం చేస్తారు మనల్ని? మనం ఏ విధంగా అయితే బంధుమిత్రులతో స్వామివారి వ్రతం చేసుకుంటున్నామో స్వామిగా స్వామివారు కూడా వ్రతానికి ఇచ్చేయాలంటే బంధుమిత్రులతో సహా ఇచ్చేస్తారు. ఒక కేదార కేదారేశ్వర రూపం అనుకోండి, అమ్మవారు స్వామివారు వస్తారు. వరలక్ష్మి రూపం అనుకోండి, అమ్మవారు వస్తారు. కానీ ఒక సత్యనారాయణ స్వామి వ్రతంలో మాత్రమే ముక్కోటి దేవతలు, ఇంద్రాది అష్టదిక్పాలకులు, నవగ్రహాలు, గణేశాది పంచలోక పాలకులు వీరందరూ కూడా ఇచ్చేస్తారన్నమాట. అలాగే సత్యనారాయణ స్వామి వ్రతం అనేది చాలా విశేషమైన వ్రతం. ఈ వ్రతంలో ముక్కోటి దేవతలందరూ కూడా వచ్చి స్వామివారి వ్రతాన్ని చూసి స్వామివారి ప్రసాదం తీసుకొని అప్పుడు వెళ్తారన్నమాట. అందుకోసంగా మనం నవగ్రహాలు, అష్టదిక్పాలకులు వీళ్ళందరినీ కూడా ఆరాధన చేసుకుంటాం. తర్వాత స్వామివారి ప్రతిమకి పంచామృతాలతో అభిషేకం చేసుకొని స్వామివారికి అష్టాకర్ణాల పూజలన్నీ కూడా చేసుకునేసి స్వామివారి కథను శ్రద్ధగా విని స్వామివారి ప్రసాదాన్ని మనం తీసుకొని వచ్చిన బంధుమిత్రులందరికీ కూడా ప్రసాదం పెట్టి చివరిలో మళ్ళీ స్వామివారికి నమస్కారం చేసుకోవాలి.
టైం ఎంత అయింది అంటుంది.
ఏమని? అయ్యా, నా శక్తి కొలది నేను ఈ రోజు నీ వ్రతాన్ని ఆచరించాను, ఇక్కడ భక్తి లోపం కానీ, శ్రద్ధాలోపం కానీ, ద్రవ్య లోపం కానీ ఇవన్నీ ఉంటే నన్ను క్షమించవయ్యా అనేసి చివరిలో నమస్కారం చేసుకోవాలి. అలాగే సర్వోపచార పూజాం సమర్పయామి. మళ్ళీ ఒక పుష్పం రెండు అక్షరం తీసుకొని చేతిలో పట్టుకోండి. రెండో విడత ప్రారంభమవుతుంది. అందరూ కూడా నిశ్శబ్దంగా ఉండాలి. రెండో విడత ప్రారంభమవుతుంది. కానీ అందరూ చాలా నిశ్శబ్దంగా ఉంటారండి, పాటించారు. చాలా సంతోషం నాకు కూడా. చెప్పగానే అందరూ సైలెంట్ అయిపోతున్నారు. అందరూ కూడా ఒక పుష్పం.
వినాయకుడి పూజ ముగ్గులు పెడతాము, సంకల్పం పెడతాము, కేశవనామాలు చెప్తాము. మూడు స్థానాల్లో కూర్చోండి.
ఏడు లోకాలు, భూమి నుంచి కిందకి ఏడు లోకాలు, అలాగా మొత్తం మనకి పద్నాలుగు లోకాలు ఉంటాయి. ఈ పద్నాలుగు లోకాలన్నీ కూడా నారదుల వారి పదమూడు లోకాలన్నీ కూడా తిరిగేసి వస్తారు. ఈ నారదుల వారి పదమూడు లోకాలన్నీ కూడా తిరిగి చివరికి భూలోకానికి వస్తారు. ఈ భూలోకంలో ఉండే పరిస్థితులన్నీ కూడా చూసుకునేసేసి వైకుంఠంలో ఉన్న శివుడి దగ్గరికి వెళ్తారు. అంతే కదండి? ఆ ఎక్కడ వెళ్తారు? వైకుంఠంలో ఎవరు ఉంటారు? విష్ణుమూర్తి దగ్గరికి వెళ్తారు. వెళ్ళి నారదుల వారు స్వామివారిని ఈ విధంగా ప్రార్థిస్తారు. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. వైకుంఠంలో ఉన్న మహావిష్ణువు ఏ విధంగా ఉన్నారు? ఏ విధంగా ఉన్నారండి స్వామివారు? తెల్లని శరీర కాంతితో, మంచి తేజస్సుతో, శంఖము, చక్రము, గద, పద్మము వీటన్నిటితో సహా అలంకార భూషితులై ఉన్నారు. ఎవరు? స్వామివారు. సరే, నారదుల వారు వెంటనే స్వామివారిని ప్రార్థించిన తర్వాత స్వామివారి కళ్ళు తెరుస్తారు. తెరిచి ఏ నారద ఏమిలా వచ్చావు అని అడగగానే వెంటనే నారదుల వారు చెప్తారు, ఏమని? అయ్యా, నేను అన్ని లోకాలు కూడా తిరిగాను, కానీ అన్ని లోకాల్లో ఉండే వాళ్ళందరూ కూడా సుఖ సంతోషంతో ఉన్నారు. చివరికి నేను భూలోకానికి వెళ్ళాను. ఈ భూలోకంలో ఉండే మానవులందరూ కూడా కష్టాలు. ఆ చక్రం పేరు నైని. స్వామివారి చేతిలో ఉన్న చక్రం పేరు నైని. స్వామివారు చెప్తారు, ఈ చక్రం ఎక్కడైతే ఉంటుందో అక్కడ మీరు శారీరక తపస్సు కూడా చేసుకోవద్దు అనేసి స్వామివారు చెప్తారు. ఆ నైని అనే చక్రం ప్రపంచమంతా కూడా తిరిగేసేసి భారతదేశం ఈశాన్య భాగంలో ఉన్న అరణ్యంలో పడుతుంది. అరణ్యము అంటే అడవి. భారతదేశానికి ఈశాన్య భాగంలో ఉన్న అరణ్యంలో పడింది కాబట్టి ఆ చక్రం పేరు నైమి కాబట్టి మొత్తం కలిపితే నైమిషారణ్యం అనే విధంగా నైమిషారణ్యం ఏర్పడింది. సరే, ఏర్పడిన తర్వాత అక్కడ అనేక ఇతిహాస పురాణాలు ఇవన్నీ కూడా చేశారు. తర్వాత అవన్నీ కూడా తర్వాత సంగతి. తర్వాత అక్కడ శౌనకాది మహామునులందరూ కూడా కలిసి సూత మహాముని అనే ఋషి దగ్గరికి వెళ్తారు. ఆ సూత మహాముని నైమిషారణ్యంలో ఉంటాడు. ఈ శౌనకాది మహామునులందరికీ కూడా పెద్ద ఆయన ఎవరంటే ఆ సూత మహాముని. సరే, ఈ సూత మహామునిని కలవడానికి ఈ శౌనకాది మహామునులందరూ కూడా వచ్చి సభలాగా ఏర్పాటు చేసుకొని ఆ ఋషులందరూ కూడా సభ ఏర్పాటు చేసుకున్నారు. సరే, ఆ సూత మహామునిని ఈ శౌనకాది మహామునులు ఈ విధంగా అడిగారు. ఏమని? అజా, ఈ భూలోకంలో ఉండే మానవులందరూ కూడా కష్టాలు పడుతున్నారు, వీరి కష్టాలు తొలగిపోవడానికి ఏమైనా ఉపాయం ఏంటో చెప్పండి అయ్యా అనే. గోవిందా
గోవిందా గోవిందా గోవిందా గోవిందా.
గోవిందా. అందరికీ కూడా చిన్న గణపతి వినాయకుడిని ఇచ్చున్నారండి, పసుపు బంతితో చేసిన వినాయకుడికి. ఆ వినాయకుడికి కుంకుమ బొట్టు పెట్టండి. చక్కగా స్వామివారి పూజా కార్యక్రమం ప్రారంభమవుతుంది. దయచేసి అందరూ కూడా నిశ్శబ్దం పాటించాలండి. ఎవరికైనా వస్తువు రాకపోతే.
ఆహా, ఐ ఐదు మంది పంచుతుందా?
అక్కడ ఏమంట? సరే పోనీ. బాగున్నారా?